ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే అష్టాదశాధికశతతమ శ్లోకే ప్రవిశామः. ఇప్పుడు మనం 118వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఆత్మవిద్య మహావిద్య శ్రీవిద్య కామసేవిత శ్రీషోడశాక్షరీ విద్య త్రికూట కామకోటిగా. అద్భుతమైన నామాలండి. ఆత్మవిద్య మహావిద్య శ్రీవిద్య కామసేవిత శ్రీషోడశాక్షరీ విద్య త్రికూట కామకోటిక. శశసల ఉచ్చారణ బాగా ఉండాలండి. శశసల ఉచ్చారణ. శ శుభంలో శ, శాంతిలో శ, ష ష షణ్ముఖ, షణ్ముఖస్వామి కుమారస్వామి షణ్ముఖ షట్ అక్కడ ష. ఇంకా స సముద్రం సాగరం స శ ష స. ఆ ఉచ్చారణ వైవిధ్యం తెలియాలి. సరిగ్గా ఉచ్చరిస్తే సరిగ్గా రాయడం జరుగుతుంది. ఉచ్చారణ సరిగ్గా లేకపోతే రాయడం కూడా రాదు సరిగ్గా. అదే ఉచ్చారణ బాగుండాలి. ఏకశబ్ద సమ్యజ్ఞాయత సృష్టి ప్రయుక్త స్వర్గే లోకే కామధుక్ భవతి అని వ్యాకరణ శాస్త్రానికి మహాభాష్యం రాశాడు పతంజలి మహాముని, యోగసూత్రకారుడు. ఆయన చెప్పాడు, ఒక్క అక్షరమైన, ఒక్క మాట అయినా, ఒక్క శబ్దమైనా సస్వరంగా సుస్వరంగా స్పష్టమైన ఉచ్చారణతో పెరిగితే అది పుణ్యాన్ని ఇస్తుంది, పుణ్యఫలాన్ని ఇస్తుంది. అంత విశేషమైన సుభాషితం అది. ఇప్పుడు 118వ శ్లోకంలో ఆత్మవిద్య ప్రథమం, మహావిద్యా ద్వితీయం, శ్రీ విద్యా తృతీయం, కామసేవిత చతుర్థం, శ్రీ షోడశాక్షరీ విద్యా పంచమం, త్రికూట షష్ఠం, కామకోటిగా సప్తమం, సప్తపది అయం శ్లోక. ఆత్మవిద్య ఏమిటండి ఆత్మవిద్య?
ఆత్మానం విద్యతే అనేన, ఆత్మానం విద్యతే అనయా ఇది ఆత్మవిద్య. దీని చేత నన్ను నేను తెలుసుకుంటాను, నన్ను నేను దీని చేత తెలుసుకుంటాను కనుక ఆత్మవిద్య. ఏమిటి నన్ను నేను తెలుసుకోవడం అంటే? నాలో ఉన్న పంచ కర్మేంద్రియాలను, పంచ జ్ఞానేంద్రియాలను, మనోబుద్ధి చిత్తాహంకారాలను తెలుసుకుంటే అదే ఆత్మవిద్య, అదే ఆత్మతత్వం. ఎవరు ఆ విద్య? అమ్మవారి స్వరూపమే. అమ్మవారే ఆత్మవిద్యలో ఉంటారు. మహావిద్య, మహత్తరమైన విద్య ఏమిటండి? మహత్తరమైన విద్య అమ్మవారి నామము, అమ్మవారి గురించి తెలుసుకోవడం. విద్యతే అనేన ఇది విద్య, దీని చేత తెలుసుకోబడుతుంది కనుక విద్య అంటారు. ఆ మహత్తరమైన విద్య ఏమిటి? అమ్మవారే. అమ్మవారి స్వరూపం, అమ్మవారి ధ్యానం, ఇవన్నీ కూడా మహావిద్యలే. శ్రీ విద్య, శ్రీ విద్య అంటే మంత్రం. శ్రీ విద్య అనేది ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, అది శ్రీ విద్య. విద్య అంటే మంత్రం, విద్య అంటే శాస్త్రము, వేదము, గ్రంథము, అందులోని విషయము, ఇవన్నీ విద్య, తెలుసుకోదగినవే. కానీ శ్రీ విద్య అమ్మవారి యొక్క విశేషమైన రూపాన్ని తెలుసుకునే అద్భుతమైన శక్తి అది శ్రీ విద్య. మంత్రం మననాత్ త్రాయతే ఇది మంత్ర. అమ్మవారి నామాన్ని పదే పదే ధ్యానిస్తుంటే ఆ నామం మనల్ని రక్షిస్తుంది. కారణం, అందులో ఉన్న బీజాక్షరాలు మన దేహంలో ఉన్నటువంటి ఆంతరస్రవం, పైత్యస్రవం అంటే పైత్యం, పైత్యరసం, క్లోమరసం, ఆంతరరసం ఇలాంటివి స్రవిస్తుంటాయి శరీరంలో. అవి సరిగ్గా స్రవిస్తే, అలాగే జఠరరసం ఇవన్నీ సరిగ్గా స్రవిస్తే ఆరోగ్యం బాగుంటుంది. అటువంటి స్రావములు తగిన నిష్పత్తిలో ఉంటాయి. ఎందుకని? అమ్మవారి నామాలు అటువంటివి, ఆ నామాల్లో ఉన్న అక్షరాలు అటువంటివి. అటువంటి మహత్తరమైన దివ్యములైన అక్షరాలను జపించినట్లయితే, బీజాక్షరాలు అటువంటివి, ఆ బీజాక్షరాలతో జపించినట్లయితే మనకు అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది కనుక అదే శ్రీ విద్య. శ్రీ విద్య అంటే మంత్రం. కామసేవిత, కామసేవిత అంటే ఎవరండి? కామేశ్వర స్వామి. ధర్మబద్ధములైన కామములను అనుగ్రహిస్తారు కనుక కామః నామ మహేశ్వర. మామూలుగా కామ అంటే కాముడు, మన్మధుడు అని చెప్తుంటాం. కానీ ఇక్కడ కామేశ్వర స్వామి, మన్మధుడు అని చెప్పినా కూడా ఇక్కడ కూడా అర్థం సరిపోతుంది. కారణం ఏంటంటే లలితా త్రిశతిలో పరమేశ్వరి మంత్రాలు, పరమేశ్వర మంత్రాలు ఉన్నాయి. పరమేశ్వరికి పరమేశ్వరుడు చెప్పిన మంత్రాలు, అలాగే పరమేశ్వరుడికి పరమేశ్వరుడు చెప్పినవి, పరమేశ్వరికి పరమేశ్వరుడు చెప్పినవి, ఇద్దరూ కలిసి చెప్పినవి, మొత్తం 300 నామాలు, 300 మంత్రాలు లలితా త్రిశతి. వాగ్భవకూటం 5, కా ఏ ఈల హ్రీం. కామరాజకూటం 6, హసకహల హ్రీం. శక్తికూటం 4, సకల హ్రీం. మొత్తం కలిపి 15. ఈ 15 బీజాక్షరాలు ఒక్కొక్క బీజాక్షరంతో 20 నామాలు, 15 20 300 నామాలు. ఈ 300 నామాలు, 300 నామాల్లో కొన్ని అమ్మవారికి అయ్యవారు చెప్పారు, కొన్ని అయ్యవారికి అమ్మవారు చెప్పారు, కొన్ని ఇద్దరు కలిసి చెప్పారు. మనకంటే వశిన్యాది వాగ్దేవతలకు అనుగ్రహించారు. అగస్త్యుల వారికి హయగ్రీవ స్వామి వారు చెప్పారు. అలాంటి విశేషమైన నామాలు చెప్పిన వారు కామేశ్వర స్వామి. అలాంటి కామేశ్వర స్వామి వారి చేత సేవించబడుతుంటారు. ఆయన కూడా సేవిస్తారు అమ్మవారిని. కారణం శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం, అది గుర్తుపెట్టుకోవాలి. కామసేవిత. తర్వాత ఏమిటి నామం? శ్రీ షోడశాక్షరి విద్య. శ్రీ షోడశాక్షరి విద్య. శ్రీ షోడశాక్షరి, శ్రీ శోభాయుతమైన షోడశాక్షరి 16 అక్షరాలు ఉన్నటువంటి విద్య మంత్రం. 16 అక్షరాలున్న మంత్రం ఏంటండి? అదే షోడశాక్షరి విద్య. మరి 15 అక్షరాలే అన్నారు కదా త్రిశతిలో. వాగ్భవకూటం 5, కామరాజకూటం 6, శక్తికూటం 4, మొత్తం 15. మరి ఇప్పుడు షోడశాక్షరి అంటున్నారు ఏమిటి అంటే, వీటికి ముందు శ్రీ చేరిస్తే శ్రీ షోడశాక్షరి. శ్రీతో కలిగిన, శ్రీతో కూడితేనే షోడశాక్షరి అవుతుంది ఆ విద్య. అంచేత శ్రీ షోడశాక్షరి, శ్రీ షోడశాక్షరి విద్య అంటే శ్రీ అనే అక్షరంతో కూడినటువంటి పంచదశాక్షరి విద్యను షోడశాక్షరి విద్య అంటారు. ఈ విద్యను హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి చెప్పారు. అలాంటి విశేషమైన విద్య శ్రీ షోడశాక్షరి విద్య, అమ్మవారి రూపం అది. త్రికూట, కూటం అంటే ఏమిటి? సముదాయం. కూటము అంటే సముదాయం. అక్కడ 3 కూటాలు ఉన్నాయి. వాగ్భవ కూటం, కామరాజు కూటం, శక్తి కూటం. 3 మంత్ర సముదాయాలు. ఈ 3 కూడా అమ్మవారి స్వరూపాలే. ఇంతకుముందు చెప్పారు కదా వశిన్యాది వాగ్దేవతలు ఏమని చెప్పారు? వాగ్భవ కూటం అమ్మవారి యొక్క వదనం, కామరాజకూటం అమ్మవారి యొక్క కంఠభాగం నుంచి కటిస్థలం, కటి భాగం వరకు. శక్తికూటం కటి భాగం నుంచి పాదాల వరకు. అంటే త్రికూటం అమ్మవారి రూపం, అదే శ్రీచక్రం, అదే శ్రీ విద్య. అలాంటి అద్భుతమైన త్రికూట స్వరూపిణి. ఇంకా కామకోటిక. కామకోటిక అంటే ఏంటండి? కోటి అంటే భాగము, సంఖ్యాపరంగా 100 లక్షలు, 100 లక్షలు కోటి అంటుంటాం. కానీ ఇక్కడ కోటి అంటే భాగము, చివరి భాగము, అంతర్భాగము, భాగము. కామకోటిక ఎవరి కాముడు? కామేశ్వర స్వామి. కామేశ్వర స్వామి ఒక భాగం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, పార్వతీ పరమేశ్వరౌ. శబ్దము అర్థము విడదీయగలమా? మహేశ్వరి వెంటనే అమ్మవారు సాక్షాత్కరిస్తారు. శబ్దం అర్థం రెండింటికి అభేదం, రెండు ఒకటే. అదే రకంగా శబ్దార్థములు ఏ విధంగా అవిభాజ్యములో అలా అర్ధనారీశ్వరులు అవిభాజ్యం. ఒక దేహంలో వామభాగం అమ్మవారు, దక్షిణ భాగం స్వామివారు. అదే ఇక్కడ అర్థం. కామకోటిక కామేశ్వర స్వామివారు భాగంగా కలిగిన వారు. అద్భుతమైన నామం. ఇలాంటి నామాలను ఉచ్చరించడం వల్ల పార్వతీ పరమేశ్వరుడు దివ్యానుగ్రహం కలుగుతుంది. ఇంతకుముందు కామసేవిత అన్నప్పుడు మన్మథుడి చేత సేవించబడుతున్నారు అని కూడా చెప్పచ్చు. మన్మథుడు అమ్మవారిని ప్రార్థించాడు కనుకనే వాడికి మళ్ళీ రూపం వచ్చింది. ఓం ఐం హ్రీం శ్రీం ఆత్మవిద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహావిద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ విద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామసేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ షోడశాక్షరీ విద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రికూటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామకోటికాయై నమో నమః. స్వస్తి.